హాయ్ ఎవ్రీవన్, ఇది చోటానిక్కర భగవతి అమ్మవారి temple. ఈ temple kerala లోని ఎర్నాకుళం అనే స్టేట్లో ఉన్నది. అండ్ kerala లో అయితే చోటానిక్కర భగవతి అమ్మవారిని అయితే చాలా నమ్ముతారు, గట్టిగా బలంగా నమ్ముతారు. అండ్ మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నారు కదా, ఇవి నార్మల్గా general shopping type of shops. And మనకి రైట్ సైడ్లో ఇది చెప్పులు ఉంచు స్థలము. అండ్ దీని పక్కనే మనకి సత్రాల టైప్లో కనిపిస్తున్నాయి, అంటే దేవస్థానం రూమ్స్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్. ఈ రూమ్ కోసం బుకింగ్స్ అనేవి ఆన్లైన్లో కానీ లేదా మనం ఇక్కడికి వచ్చి అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ చోటానిక్కర అమ్మవారి టెంపుల్కి ఎలా రావాలి అనేది ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ చోటానిక్కర అమ్మవారి టెంపుల్కి రావడానికి అయితే ఫస్ట్ ఎర్నాకుళం రావాలి. ఎర్నాకుళం నుంచి మనకి చోటానిక్కర అమ్మవారి టెంపుల్కి బస్సెస్ ఉంటాయి. మనం ఆటో ఆర్ క్యాబ్స్ అయినా బుక్ చేసుకోవచ్చు, బట్ ఛార్జెస్ అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఆటో వాళ్ళు కూడా చాలా ఎక్కువ డిమాండ్ చేస్తారు. మనకి చోటానిక్కర temple అనేది తిరువాకులం అనే జంక్షన్లో ఉంటుంది. మనకి రైట్ సైడ్లో ఇన్ఫర్మేషన్ సెంటర్ అని ఒక క్యాబిన్ టైప్లో కనిపిస్తుంది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ మనం అడిగి తెలుసుకోవచ్చు. అండ్ తిరువాకులంకి మనం ఎలా రావాలి అనేది ఆల్రెడీ బస్సులో చెప్పాను కదా. బస్ అయితే minimum twenty five rupees charge చేస్తారు. బస్ కాస్ట్ అయితే ఎక్కువ ఉండదు. అదే మనం క్యాబ్స్కి రావాలి, ఆటోస్కి రావాలంటే ఛార్జ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఎర్నాకుళం బస్ స్టాండ్ నుంచి తిరువాకులంకి అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ చోటానిక్కర అమ్మవారు మనకి మూడు రూపాలలో దర్శనమిస్తారు. ఉదయం అయితే సరస్వతీదేవి అవతారంలో, మధ్యాహ్నం అయితే లక్ష్మీదేవి అవతారంలో, ఈవినింగ్ అయితే దుర్గాదేవి అవతారంలో, మూడు అవతారాలలో మనకి దర్శనం అయితే అమ్మవారు ఇస్తారు. చోటానిక్కర అమ్మవారు అసలు ఇక్కడ కొలువవడానికి కారణాలు ఏంటి అనేవి కూడా చాలా ఉన్నాయి. రెండు మూడు స్టోరీలు ఉన్నాయి అసలు. అంటే దెయ్యాలను ఎందుకు ఈ టెంపుల్లో వదిలిస్తారు, ఈ kerala లో చోటానిక్కర అమ్మవారి temple అసలు ఎందుకు ఇంత ఫేమస్ అనే స్టోరీస్ అయితే రెండు ఉన్నాయి. అంటే ఒక్కొక్కరు కొంతమంది ఒక స్టోరీ చెప్తారు, కొంతమంది ఒక స్టోరీ చెప్తారు. సో మనం అసలు ఏంటి ఆ టూ స్టోరీస్ ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్గా చూద్దాము. అండ్ మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా దేవస్థానం కౌంటర్, అంటే మనం అంటే ఇక్కడ దీపాలు వెలిగించడానికి లేదా చిన్న పూజలకి అలాంటి కౌంటర్స్ ఉంటాయి. సో ఆ కౌంటర్లో ఇన్ఫర్మేషన్ అండ్ టికెట్స్కి సంబంధించినవి మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ స్టోరీస్ ఏంటి అనేది ఫుల్గా డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ స్టోరీ ఏంటి అంటే, ఒక ఊర్లో కన్నప్ప దొరే అని ఒక అతను ఉండేవాడు. అతని కాళీమాతని పూజించేవాడు. సో ఆ కాళీమాతకి ప్రతి శుక్రవారము ఆవుని బలి ఇవ్వడం అది చేసేవారు. తన చుట్టుపక్కల ఎంతమంది చెప్పినా, తనతో కలిసి జీవించే వాళ్ళు చెప్పినా ఎవరి మాట వినేవాడు కాదంట. అండ్ అతను ఊరికి దూరంగా దెయ్యాలు తిరిగే స్థలం ఆ టైప్ ఆఫ్ ప్లేస్లో దూరంగా నివసించేవాడంట. ఇలా బలి ఇవ్వడం మంచిది కాదు, శుద్రశక్తులకి అలా బలి ఇవ్వడం మంచిది కాదని ఎంతమంది హెచ్చరించినా అతను వినేవాడు కాదంట. ఒకసారి ఇలా బలి ఇవ్వడానికి ఏ అంటే ఆవు అనేది దొరకకపోతే అక్కడ తన కూతురు ఆడుకుంటున్న దూడపిల్లను బలి ఇవ్వాలి అని కోరుకున్నాడు.
అప్పుడు తన కూతురు అడ్డుపడి తనకి ఆడుకోవడానికంటూ ఎవరూ లేరు, వద్దు నాన్న బలి వద్దు అని కూతురు అడిగి ప్రాధేయపడితే తన కూతురు సంతోషం కోసం బలి ఇవ్వకుండా కూతురు సంతోషాన్ని చూసి తనలో తాను మురిసిపోయేవాడంట. అండ్ ఒకరోజు హఠాత్తుగా తన కూతురు చనిపోవడం చూసి దానికి కారణం ఆ దూడలో ఉండే పిశాచి అని తెలిసి భ భ్రమపడి దాన్ని చంపడానికి వెళ్ళే సమయంలో అటుగా వెళ్ళే కొంతమంది ద్వారా బంధింపబడ్డాడు. సో అప్పుడు ఇంకా చేసేది ఏం లేక జనసంచారం ఉండే చే ప్లేస్లో తన కూతురి అంతిమ కార్యక్రమాలు జరిపించాలని జనావాసాలు ఉండే ప్లేస్కి తీసుకొచ్చి కర్మ జరిపించేలోపు సడన్గా అక్కడ వాళ్ళ కూతురు మాయమైపోయింది. సో మాయమైపోయి దీనికి కారణం ఏంటి అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న పండితుల్ని ఏమైంది, అసలు ఎందుకు ఇలా జరిగింది అని అడగగా ఆ పండితులు ఏం చెప్పారు అంటే, అసలు ఆ ఆవుని బలి ఇవ్వడమే తప్పు, అలాంటిది ఆవులు లేని టైంలో సమయంలో కూడా దూడని బలి ఇవ్వడం అనేది చాలా పెద్ద అనర్థం. దీనివల్ల గోమాతల మనసు చలించి దూడల్ని బలి ఇవ్వడం వల్ల ఆ గోమాతలు శాపం విధించారు. ఈ విషయం అర్థమైన బోయవాడు ఇక జన్మలో ఆ గోమాతల్ని బలివ్వను అని అనుకున్న తరువాత ఆ దూడ రెండు భాగాలుగా అయిపోయి రెండు బండరాళ్ళుగా అయిపోయి దీనిని చూసి ఆశ్చర్యపడిన పండితులు సాక్షాత్తు లక్ష్మీదేవి శ్రీ మహామాయ భగవతి అమ్మవారి రూపంలో ఇక్కడ కొలువు తీరడానికి వచ్చారు అని అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత ఆ బోయవాడు అమ్మవారి దగ్గరే తను చనిపోయేంత వరకు అక్కడే దేవ పూజ ఆరాధనలు చేస్తూ ఉండేవాడు. అతను చనిపోయిన తర్వాత ఇంకా ఆ ప్లేసు మొత్తం యక్షిణీల స్థావరంగా ఇంకా ఆ స్థలం తన ఉనికిని కోల్పోయింది. అలా కొన్ని శతాబ్దాలు గడవగా ఒకరోజు ఒక మహిళ కట్టెలను కొట్టుకోవడానికి వెళ్ళి అనుకోకుండా బండరాలను కొట్టగా ఒక్కసారిగా అందులోంచి రక్తం వరదలై పారగా ఆవిడ భయపడి ఊరిలో ఉన్న వాళ్ళందరికీ ఈ సమాచారాన్ని చెప్పింది. ఆ యక్షిని ఉన్న ప్రాంతంలోకి ఊరి వాళ్ళందరూ కాగడాలు ఇంకా కర్రలు అన్ని వాటిలతో వచ్చారంట. అసలు ఏమైంది అని. ఇవి దెయ్యాలు కాదు, తమని దెయ్యాల బారి నుంచి కాపాడడానికి వచ్చిన శ్రీ మహాభాగవతి అమ్మవారు అని, కొన్ని శతాబ్దాలుగా వాళ్ళు వింటున్న బోయవాని కథ ఇదేనని నిజమని తెలుసుకొని అప్పటి నుంచి ఆ రాళ్లను పూజించడం మొదలు. ఇలా పూజించడం వల్ల ఆ స్థలంలో ఉన్న యక్షిణీలు అవి వాటి కట్టడిలో ఉండేవి అని నమ్ముతారు. ఈ విధంగా మొదటి కథ పూర్తవుతుంది. ఇక రెండో కథ చూద్దాం. ఆ కాలంలో ఆది శంకరాచార్యులు గారు ఆలయంలో జరుగుతున్న ఆటవిక పద్ధతులను చూసి ఇక్కడ సరస్వతీదేవి కొలువై లేకపోవడం వల్లనే ఈ యక్షిణీలు అవన్నీ ఇలా జరుగుతున్నాయి అని గ్రహించి కర్ణాటకలోని కొడచాద్రి పర్వతం మీద తపస్సు చేసి సరస్వతీ మాతను ప్రసన్నం చేసుకున్నారు. ఆది శంకరాచార్యులు గారు సరస్వతీ మాతను తనతో పాటు కాలినడకన కేరళకి వచ్చి మహామాయ భగవతి అమ్మవారి దైవస్థానంలో స్థిరపడమని కోరారు. సరస్వతి మాత ఆది శంకరాచార్యుల వారి మాటను మన్నించి ఆది శంకరాచార్యులతో వస్తానని, కానీ వెనక్కి తిరిగి చూడకూడదని, ఒకవేళ వెనక్కి తిరిగి చూస్తే చూసిన స్థలంలోనే స్థిరపడిపోతానని చెప్పారు. ఆ షరతును అంగీకరించిన ఆది శంకరాచార్యులు గారు ముందు నడుస్తూ ఉండగా అమ్మవారు ఆయనని వెంబడిస్తూ వస్తున్నారు. అలా వస్తున్నప్పుడు కొల్లూరు ప్రాంతంలోకి రాగానే అమ్మవారి పాదాల శబ్దం వినిపించకపోవడంతో ఆది శంకరాచార్యులు గారు వెనక్కి తిరిగి చూశారు. అలా మాట తప్పడంతో అమ్మవారు తనని అక్కడే ప్రతిష్ఠించాలని కోరారు. దానితో ఆది శంకరాచార్యుల గారు శ్రీచక్రంతో పాటు మూకాంబిక పంచలోక విగ్రహంతో ప్రతిష్ఠించారు అని ఇక్కడ ప్రసిద్ధి. అలా ప్రతిష్ఠించబడిన ఆలయమే కొల్లూరు మూకాంబిక ఆలయము. ఆది శంకరాచార్యుల గారి భక్తికి మెచ్చి అమ్మవారు ఉదయం సూర్యోదయం నుంచి మధ్యాహ్నం వరకు తెల్లని వస్త్రాలతో సరస్వతీదేవిగా దర్శనమిస్తానని అభయం ఇచ్చారంట. ఇప్పటికీ చోటానిక్కర అమ్మవారి తలుపులు తెరిచిన తర్వాతే కొల్లూరులోని కొలువై ఉన్న మూకాంబిక అమ్మవారి దేవాలయం తలుపులు తీస్తారని ఇప్పటికీ చెప్తున్నారు. ఇలా సరస్వతీదేవి ఇక్కడ కొలువై ఉండటంతో క్షుద్రశక్తులు, యక్షిణీలు ఇలాంటి దుష్టశక్తులన్నీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయాయని నమ్ముతారు. మనకి ఇప్పుడు ఎదురుగా కింద సైడ్ కనిపిస్తుంది కదా, అది కీచ్కౌ భగవతీదేవి అమ్మవారి ఆలయం. అంటే దుర్గామాతగా ఎలా వెలిసారు అనేది ఇప్పుడు చూద్దాము. మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ మన నేమ్తో టోకెన్ తీసుకుంటే అక్కడ మనకి మనకి బ్యాక్ సైడ్లో బాంబులు అది వెలిగిస్తారు. అది దేనికి అనేది ఫుల్ డీటెయిల్ అయితే తెలీదు నాకు కూడా. అండ్ మనం ఇప్పుడు కిందకి వెళ్దాము. అండ్ మనకి లెఫ్ట్ సైడ్లో షాప్స్ కనిపిస్తున్నాయి. అంటే షాపింగ్, దేవుడివి ఏవైనా తీసుకోవాలి అనుకుంటే దేవుడి పటాలు, అలాంటి విగ్రహాలు, కుంకుమ అలాంటివన్నీ దొరుకుతాయి. ఈ కోనేరు కూడా మనకి అమ్మవారి temple ముందునే ఎదురుగానే ఉంటుంది. ఇప్పుడు మనం కీచ్కౌ భగవతి అమ్మవారి ఆలయంకి వెళ్దాము. అండ్ ఆ టెంపుల్లో అయితే కెమెరా వీడియో అయితే అలౌ లేదు, పర్మిషన్ అయితే ఇవ్వరు వీడియోస్కి, ఫొటోస్. ఇదే కీచ్కౌ అమ్మవారి దేవాలయం. లోపలికి అయితే మొబైల్స్ అలౌ ఉండదు, వీడియో రికార్డింగ్ కూడా చేయనివ్వరు, పర్మిషన్ అయితే ఇవ్వరు. అండ్ ఈ టెంపుల్కి నేమ్ ఎలా వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాము. ఒకరోజు రాత్రి గుప్త నంబూద్రి అనే బ్రాహ్మణుడు క్షుద్ర శాస్త్రాలను అభ్యసించే తన స్నేహితుడను కోసపిల్లి నంబూద్రిని తన స్నేహితుడిని కలవడానికి వెళ్తుండ మారువేషంలో ఉన్న యక్షిని ఒక అందమైన కన్య రూపాన్ని ధరించి గుప్తలను ప్రబోధించడానికి ప్రయత్నిస్తుంది. అతను దేవి అనుగ్రహం యొక్క తాళపత్ర గ్రంథాలను తీసుకెళ్లే తరుణం వలన యక్షిని ఇంకా అతనిని ఏమీ చేయలేకపోతుంది. అయితే గుప్తన్ ఆమె పట్ల ఆకర్షింపబడ్డాడు. అయితే తన స్నేహితుని ఇంటికి చేరుకున్న తరువాత గుప్తన్ ఈ జరిగిన సంఘటన మొత్తం వివరించారు. ఇది విన్న తర్వాత తన స్నేహితుడు తనకి కనిపించిన మహిళ ఒక యక్షిని అని చెప్పగా వెనక్కి వెళ్ళే తరుణంలో తనని తాను రక్షించుకోవడానికి మంత్రగుప్తమైన ఒక టవలు, కొంచెం బియ్యము తన స్నేహితునికి ఇచ్చారు. యక్షిని అతన్ని వెంబడిస్తున్న సమయంలో అతను చోటానిక్కర అమ్మవారి దేవాలయం వైపు పరుగులెట్టారు. తనని వెంబడిస్తున్న యక్షిని వైపు బియ్యం, ఆ తువాలు చూపించగా అది నెమ్మదించింది. ఆ తరుణంలో చోటానిక్కర భగవతి అమ్మవారి దేవస్థానంలోకి ప్రవేశించగా ఈలోపు యక్షినికి అతని పాదాలు మాత్రమే పట్టుకోగలిగింది. గుప్తన్ నంబూద్రి తల్లి భగవతీదేవిని సహాయానికై కేకలు వేయడంతో అమ్మవారు మహాకాళి దుర్గాదేవి అవతారంలో బయటకు వచ్చి ఆ యక్షిణిని వధించారు. వధించిన తర్వాత ఆ యక్షిణిని చెట్టు పై కొమ్మపైకి విసిరేశారు. మనకి కోవిలకి వెళ్ళే వేలో కోనేరు కనిపించింది కదా, అది ఆ గుడి ట్యాంకులో ఈ రక్తాన్ని కడిగింది. సో దానినే ఇప్పుడు యక్షికోలం లేదా రక్తకోలం అని పిలుస్తున్నారు. సో మానసిక సమస్యలతో బాధపడేవారు, ఇంకా దెయ్యం పట్టి, ఇంకా చేతబడి, బాణామతి అలాంటి వాటి బారి పడిన వాళ్ళు చోటానిక్కర భగవతి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. అండ్ చోటానిక్కర అమ్మవారి టెంపుల్లో దర్శనంకి వచ్చే వాళ్ళకైతే డ్రెస్ కోడ్ అనేది ఉంటుంది. అబ్బాయిలు అయితే షర్ట్ తీసే లోపలికి దర్శనానికి వెళ్ళాలి. అమ్మాయిలు అయితే డ్రెస్ కానీ శారీ అలా మ్యాండేటరీ ఏం చెప్పలేదు. బట్ అబ్బాయిలు అయితే మాత్రం షర్ట్ అయితే తీయాలి. కొన్ని temple లోపలికి వెళ్ళాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి అయితే మనం తప్పకుండా పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching. And ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ అందరి సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you.